ఈ ఉదయకాల వాక్య ధ్యానానికి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఈనాటి వాక్య భాగము కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము ఆఖరి 4 వచనములు ధ్యానించటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల మా పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడగు దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రం. నాయన, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఇటు వాక్య వినికిడిలో వీళ్ళందరినీ దీవించి నాయన ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని నజరేయుడును సర్వశక్తి గల యేసునామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథం 9వ అధ్యాయము 17 నుండి 20 వరకు చదవబడే దేవుని వాక్యం విందాం. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలిసికొందురుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యము బాధపరచబడు వారి యొక్క నిరీక్షణాస్పదము నశించిపోదు అని సెలవిస్తున్నది. నిరీక్షణకు ఆస్పదము ఎన్నటికీ నశించదు అంటుంది. నిరీక్షణ, ఆ నిరీక్షణకు హేతువు కారణం కూడా నశించదు. ఎప్పుడు ఎంత హీనమైన పరిస్థితి అయినా, ఎంత దీనమైన పరిస్థితి అయినా మన నిరీక్షణకు ప్రభువునందు విశ్వసించిన వారికి వాళ్ళు ఎంత బాధలు ఉన్నా, కష్టంలో ఉన్న, శ్రమలో ఉన్నా ఒక నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణకు ఆధారమై ప్రభువే, ఆయన విశ్వాస్యత ఆధారమై ఉంటున్నది. అట్టి నిరీక్షణ ఆధారము, నిరీక్షణాస్పదము నశించదు. కాబట్టి మరి దేవుని వాక్యం సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడుచున్నది. హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభునందు విశ్వసించిన ప్రతి బిడ్డ యందు పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వత నివాసం ఏర్పరచుకుంటారు. ఆయన మన ప్రతి పరిస్థితిలో కూడా మనకి నిరీక్షణ, ఒక హోప్ దయచేస్తూ మనము మన విశ్వాస జీవితంలో ముందుకి వెళ్ళడానికి ఆయన మనల్ని మరి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన మనకు నిరీక్షణ కలుగజేస్తారు. అటు నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనం దేని కొరకైతే నిరీక్షిస్తున్నామో, వీక్షిస్తున్నామో అది మనకు విశ్వాసం ద్వారా, ఆయన కృప ద్వారా లభిస్తుంది. కాబట్టి మరి ఇటు నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని వాక్యం సెలవిస్తున్నది. మాత్రమే కాదు, ఏంటి ఈ నిరీక్షణ అన్నప్పుడు 2వ వచనం మనం చూస్తే, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశం గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నా కానీ, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, వ్యాధులు, మరి అంధకార వంటి జీవితము, మరి ఇలాంటి శూన్యంలా కనపడే జీవితం, ఇలాంటి సమస్యలు, ఇబ్బందుల, మరి కొలిమి వంటి శ్రమలు, ఇవన్నీ ఆఖరిగా మనకి మహిమకరంగా మారతాయి. అట్టి నిరీక్షణ మనకి వాక్యం ద్వారా కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మనల్ని ఆదరిస్తారు. ప్రార్థించినప్పుడు మనకి మరి ఆయన నిరీక్షణ కలుగజేస్తారు. మరి ఒక మహిమ వస్తుంది. ఈ పరిస్థితులన్నీ కూడా, ఇదిగో నేను పొందుతున్న శ్రమలన్నీ కూడా నాకు సాక్ష్యముగా మారతాయి అనేటువంటి నిరీక్షణ మనకు దయచేస్తారు. లోకంలో పడే బాధలు, ఇబ్బందులు కూడా మనకి మరి తీర్పు దినమున ప్రభు సింహాసనం ఎదుట మనం ఉన్నప్పుడు మనకు మెప్పును, మనకి మహిమ కలుగజేస్తాయనే గొప్ప నిరీక్షణ మనకు కలుగజేస్తారు పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఆయన ఎంత నిరీక్షణ అంటే మరణంలో కూడా మనకి నిరీక్షణ ఉంది. శుభప్రదమైన నిరీక్షణ అని బైబిల్ సెలవిస్తా ఉన్నది. మన ప్రియులు చనిపోయినప్పుడు మనము నిరీక్షణ లేని అన్యుల వల్లే మనము ఉండము. మనకి కూడా బాధ అనిపిస్తుంది, దుఃఖం వస్తుంది. కానీ మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. మన సంఘం ఎత్తబడినప్పుడు, మరి మేఘారూఢుడై మన ప్రభు వేంచేసినప్పుడు, ఆయన మన మేఘంలో కలుసుకున్నప్పుడు, మనకన్నా ముందుగా నిద్రించిన మన ప్రియులు లేస్తారు. వారిని మనం కలుసుకుంటాము. మరలా వారిని మనము కలుసుకుని మన ప్రభుతో కూడా మనందరము తరతరములు యుగయుగములు జీవిస్తామనే ఇటు గొప్ప శుభప్రదమైన నిరీక్షణ మనకున్నది. ఎంత గొప్ప నిరీక్షణ మనకుండగా ఇంకా మనము దేని గురించి బాధపడాలి? మనకి లోకంలో నిరీక్షణ ఉన్నది, మనకి మరణం తర్వాత కూడా గొప్ప నిరీక్షణ ఉన్నది. మరి అట్టి గొప్ప నిరీక్షణ మనకి దయచేసిన ప్రభువుని మనం స్తుతించి ప్రతి పరిస్థితిలో, మరి అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని నమ్మి విశ్వాసము ద్వారా మరి అద్భుతమైన తన కుమారుడైన ఇస్సాకును పొందుకున్నాడు. మరి శారయి కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఆమె శరీరం అంతా కూడా మరి మృతతుల్యమైనప్పుడు ఆమె నిరీక్షించి విశ్వాసం ద్వారా ఆమె మరి ఇస్సాకును కనడానికి శక్తిని పొందుకున్నట్టుగా వాక్యం సెలవిస్తున్నది. హోప్ అగేన్స్ట్ హోప్. ఎంత హోప్లెస్గా ఈరోజు మీ సిచ్యుయేషన్ ఉన్నా కానీ హోప్ ఇన్ the lord, ప్రభువునందు నిరీక్షించినప్పుడు ఆ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. అంటే నిరీక్షణ మనకు మహిమకు కారణమవుతుంది కనుక దాన్ని బట్టి దేవుని స్తుతిస్తాము. దేవుడి ఇట్టి వాక్య వెనుకల్లో మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. Shalom. వందనాలండి.